పెరుగుతో బెండకాయ కర్రీ చేస్తాను. నార్త్ స్టైల్ అనమాట. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది.
हम लोग को तो बहुत डर लगता था, चाकू मारेंगे कहते बाजार आ गए थे तब से हम लोग बैठना।
హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, నేను కిట్టి పార్టీలో జాయిన్ అయ్యాను కదా, లాస్ట్ వీడియోస్లో చెప్పాను. ఈరోజైతే నేను కిట్టి పార్టీ ఇవ్వాలన్నమాట. సో ఏం చేయాలా ఏంటా అని అనుకుంటూ ఉంటే బయట నుంచి కొన్ని తెప్పించేద్దామని అనుకుంటున్నాను. మా ఫ్రెండ్ మాధురి అయితే ఐడియా ఇచ్చిందనమాట. కొన్ని బయట నుంచి తెప్పించేసి ఇంట్లో ఒక పకోడీ ఏదైనా వేసేయండి. నేను ఇంట్లోనే అన్నీ చేద్దాం అనుకున్నాను. అంటే గారెలు ఏదైనా, మనకి వీళ్ళు నార్త్ ఇండియన్స్ కదా, మనం సౌత్ ఇండియన్ ఫుడ్ పెడితే బాగుంటుంది కదా, టేస్టీగా వీళ్ళకి కూడా నచ్చుతుంది. మన సైడ్ ఫుడ్ అందరికీ కూడా నచ్చుతుంది కదా, చేద్దాం అనుకున్నాను. కానీ ఇంకా ఈ చాలా వేడి ఎండ ఉండడం వల్ల నాకు గారెలు అంటే దగ్గర దగ్గరగా ఒక 16-17 మెంబర్స్కి అయితే ఖచ్చితంగా చేయాలి. అందుకని చెప్పేసి నేను బయట నుంచి అయితే చిన్న చిన్న సమోసాలు, రసమలై ఉంటుంది మన ఇటు సైడ్ బాగా దొరుకుతుంది రసమలై. మనకి రసగుల్లా లాగా, ఆ రసగుల్లా అంత టేస్ట్ ఏమి ఉండదులేండి, రసమలై ఇక్కడ బాగా ఇష్టంగా తింటారు. సో రసమలై తీసుకున్నాను, మిక్చర్ తీసుకున్నాను, బయట చిన్న చిన్న సమోసాలు ఇవే తీసుకున్నాను. నేనైతే ఇంట్లో పకోడీ అయితే వేస్తాను, అంతేనండి. ఇంకా పకోడీ, ఇవి మిక్చర్, స్వీటు, పాలకోవాలో తీసుకున్నాను అనమాట. డీమార్ట్లో తీసుకున్నాను. చిన్న చిన్న బాక్సులు, డీమార్ట్కి వెళ్ళే వాళ్ళకి తెలిసే ఉంటుంది, చిన్న చిన్న బాక్సుల్లో వస్తుంది కదా, ఇంత చిన్న చిన్న పాలకోవాలు, ఒక 2 పాలకోవాలు రెండేసి చేయొచ్చు అనేసి అవైతే తెచ్చాను. ఇంకా ఎలా జరుగుతుందో చూడాలి పార్టీ. ఇక వీడియో చూడండి కంటిన్యూగా, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మాకైతే కిట్టి పార్టీలో గేమ్స్ అవి ఆడతారు. మొన్న లాస్ట్ మంత్ నా పేరు వచ్చిందన్నమాట సిటీ పార్ట్లో. ఈ మంత్ అయితే అమౌంట్ ఇస్తారనమాట. అమౌంట్ ఇచ్చి మనకి పార్టీ అయితే నేను ఇవ్వాలి. గేమ్స్ ఆడిపిస్తారు ఇక్కడ. గేమ్స్లో జల్దీ 5 గేమ్ అయితే ఆడతారనమాట. ఒక ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి 150 rupees, second prize 100 rupees, third prize 50 rupees, అలా సరదా అనమాట. సరదాగా ఆడిపిస్తారు. మళ్ళీ జల్దీ 5కి ఒక్కొక్కరు ఒక్కొక్క 50 రూపీస్ పెట్టుకొని అందరూ ఇచ్చుకున్న తర్వాత ఆ డబ్బులు ఒక చోటన పెడతారు. మళ్ళీ జల్దీ 5 ఒక్కొక్క సీటు తీసుకుని ఆడతారనమాట. అది కూడా ఒక గేము. ఇలా గేమ్స్ అయితే ఆడిపిస్తూ సరదాగా ఉంటారు. లాంగ్వేజ్ అంటే నీకు అర్థమైపోతుందా, నువ్వు కిట్టి పార్టీలో జాయిన్ అయిపోయావు అనుకుంటారు. పర్వాలేదు, అర్థమవుతుంది, అర్థం చేసుకుంటాను. కానీ తిరిగి ఎక్కువగా మాట్లాడడం అంటే వచ్చు వర్డ్స్ అయితే, కానీ ఏంటంటే నాకు కొంచెం భయం అనమాట. నేను ఎవరినైనా మిస్టేక్గా అందరూ పెద్దవాళ్ళు, మనం ఏమైనా రెస్పెక్ట్ లేకుండా నేను మాట్లాడిన వర్డ్స్లో ఏదైనా రెస్పెక్ట్ లేకుండా ఉంటుందేమో అన్న భయంతో నేను ముందుగా ధైర్యం చేసి మాట్లాడను అనమాట. నాకు బాగా వచ్చిన మాటలు వర్డ్స్ అయితే మాత్రమే మాట్లాడతాను. అలా అయితే జరిగిపోతుంది, గడిచిపోతుంది కాలం. కానీ ఖచ్చితంగా నేర్చేసుకోవాలి, ఫుల్గా నేర్చుకోవాలి. ఇక్కడ ఉండాలి అంటే కనుక నేర్చుకోవాలి కదా. ఇక్కడ ఉండాలనే కాదు, హిందీ లాంగ్వేజ్ మనం ఏ స్టేట్కి వెళ్ళినా యూజ్ అవుతుంది నేర్చుకుంటే. ఇంకా ఈరోజైతే పెరుగుతో బెండకాయ కర్రీ చేస్తాను. నార్త్ స్టైల్ అనమాట. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మా ఆంటీ వండుతుంటే నేను చూసి నేర్చుకున్నాను. అంటే వేసిస్తూ ఉంటారనమాట వాళ్ళు. బెండకాయ పెరుగుతో చాలా రకాలుగా వండుతారనమాట. అందులో ఇదొక రకం. ఇప్పుడైతే కర్రీ నేను చూపిస్తాను, వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ట్రై చేయండి, ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే నేను గ్యారంటీ ఇస్తాను, చాలా బాగుంటుంది. మీరే ట్రై చేసి కామెంట్ సెక్షన్లో వచ్చి కామెంట్ చేయండి, బాగా కుదిరిందా, ఎలా వచ్చింది, మీకు ఎలా అనిపించింది అన్నది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియో కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి. బాయ్ బాయ్.
ఇప్పుడు బెండకాయ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా వాటర్లో అయితే ఈ విధంగా వేసి శుభ్రంగా వాష్ చేసుకోవాలి బెండకాయల్ని. నేను ముందుగా అయితే అన్నం కుక్కర్ పెట్టేశాను ఇక్కడ, అది చూపిస్తున్నాను. ఇంకా బెండకాయల్ని ఈ విధంగా మధ్యలోకి కట్ చేసుకోవాలన్నమాట. బాగా పొడవుగా ఉంటే మధ్యలో అడ్డంగా కూడా కట్ చేసుకోవచ్చు, నిలువుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక బౌల్లోకి ఒక కప్పు పెరుగేసుకొని ఒక 1 టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. పెరుగుని ఇలా క్రీమీలాగా వచ్చేయాలన్నమాట. ఆ విధంగా అయితే ఫుల్గా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ కర్రీ మాత్రం చాలా బాగుంటుందండి, చాలా సింపుల్ కూడా. ఎవరికైనా కొంచెం డిఫరెంట్గా వెజిటేరియన్స్ ఎవరైనా లంచ్కి వచ్చినప్పుడు ఇలాంటి కర్రీస్ కూడా చేసి పెడితే బాగుంటుంది తినడానికి, చూడటానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక స్టవ్ పై మూకుడు పెట్టుకుని ఇందులో ఆయిల్ వేసుకుని ఒక 4-5 టేబుల్ స్పూన్ ఆయిల్, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే ఇవి ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ బెండకాయ ముక్కల్ని క్రిస్పీగా అవుతాయి అన్నమాట. ఈ విధంగా ఫ్రై చేసేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆయిల్ గరిటలోకి రాకుండా ఈ ఆయిల్ సెపరేట్ చేసి ఈ బెండకాయ ముక్కలు పక్కన పెట్టుకొని ఇదే ఆయిల్లోకి ఒక 5-6 వెల్లుల్లి రెమ్మల్ని దంచుకుని వేసుకోవాలి. ఇవి ఈ ఆయిల్లో ఫ్రై అవుతుంటే మంచి స్మెల్ వస్తుందండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను, సన్నగా ముక్కల కింద కట్ చేసుకుని ఉల్లిపాయలను కూడా వేసుకుని ఉల్లిపాయలు మగ్గడానికి కొంచెం నేను సాల్ట్ అయితే వేసానండి. ఇది బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకుని ఇవన్నీ కూడా బాగా ఒకసారి ఫ్రై చేసుకోవాలి.
ఒక 1 మినిట్ ఫ్రై చేస్తే సరిపోతుంది. తర్వాత ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న ఈ పెరుగునైతే యాడ్ చేసేసుకోవాలండి. పెరుగును యాడ్ చేసిన తర్వాత ఇందులోకి లైట్గా పంచదార వేసుకోవాలి, ఒక చిటికెడు పంచదార. అలాగే ఉప్పు అడ్జస్ట్ చేయడానికి కొంచెం ఉప్పు కూడా వేసుకోండి, అంటే సరిపోతుంది. ముందు ఆల్రెడీ వేసాను కదా ఉల్లిపాయలు వేపినప్పుడు, ఉప్పు చూసుకుని వేసుకోవాలి. ఇది కొంచెం దగ్గరకంట అయిన తర్వాత ఇందులో బెండకాయ ముక్కలు ఫ్రై చేసి పెట్టిన బెండకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. కొంచెం మూత పెట్టి ఒక 5 మినిట్స్ అలా మగ్గనిస్తే సరిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా కలర్ఫుల్గా కనిపించే దహి బండి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. ఇప్పుడు చూడండి నేను తింటున్నాను. ఇది మా శశాంక్ కూడా బాగా నచ్చిందన్నమాట. భోజనం తినాలంటే దూరంగా వెళ్ళిపోతాడు అనమాట అంతా. అలా ఉండే మా శశాంక్ కూడా ఈ బెండకాయ కర్రీ, ఈ దహి బెండి కర్రీ అయితే తినేశాడు. చాలా బాగుందంట. నాకు కూడా చాలా బాగా నచ్చేసింది. ఒకసారి ఎప్పుడు ఒకేలా కాకుండా ఒక్కొక్కసారి ఇలా కూడా ట్రై చేయండి. బెండకాయ కర్రీ, బెండకాయ పులుసు, అలా బెండకాయ పచ్చడి అలా వండుకుంటాం కదా మనం. దహి బెండి కూడా ట్రై చేయండి. నేను దహి బెండి ఇంకా పెరుగుతో బెండకాయ కర్రీ ఇంకా నేను వెరైటీస్గా నెక్స్ట్ రాబోయే వీడియోస్లో చూపిస్తాను. ముందు ఈ వీడియోకి మీరు ఇచ్చే కామెంట్స్, లైక్స్ని బట్టి నేను నెక్స్ట్ వీడియో చేయాలా లేదన్నది ఆలోచిస్తాను. ఇంకా ఇప్పుడు కిట్టి పార్టీ ఇవ్వాలని చెప్పాను కదా, నేనైతే ఇప్పుడు డీమార్ట్కి వెళ్తున్నాను. అదే డీమార్ట్కి ఎందుకంటే నేను పకోడీ వేస్తున్నాను కదా, పకోడీలోకి సాస్ అయితే టమాటా సాస్ కెచప్ అయితే తీసుకోవడానికి అయితే వచ్చానమాట. ఇంట్లో లేదు. వీళ్ళు ఏవైనా పకోడీలు అలాంటివి వేసినప్పుడు టమాటా కొత్తిమీర చట్నీ అలా ఏవో చేస్తారు. నేనైతే సాస్ వేద్దాం, టమాటా కెచప్ వేద్దామని చెప్పేసి ఇలా చేస్తున్నాను. ఇంకోండి పకోడీలు అయితే రెడీ చేసేసాను. లాస్ట్లో కొన్ని కాజులు అయితే ఫ్రై చేశాను. ఇంక ఇవన్నీ పట్టుకొని రెడీ అయిపోయి వెళ్తున్నాను. కిట్టి పార్టీ మా ఇంటి పక్కనైనా సరే అందరూ బాగానే రెడీ అయ్యి వస్తారు. ఇంకా ఏంటో కానీ ఈ మంత్ ఆంటీ కిట్టి పార్టీ ఆంటీలు అందరూ కూడా చాలామంది తక్కువగా వచ్చారు. యాక్చువల్గా 17 మెంబర్స్ అనమాట. ఇవాళ వచ్చింది అయితే 9 మందే వచ్చారు. ఇంకా ఇప్పుడైతే గేమ్ ఆడడానికి రాసుకుంటున్నారు. మొత్తం ఎవరెవరు డబ్బులు ఇచ్చారని రాస్తున్నారు. ఇదిగోండి జల్దీ ఫైవ్ గేమ్ ఆడడానికి రెడీగా ఉన్నాం అనమాట. ఇప్పుడైతే ఈ ఆంటీకి ఎవరైతే కిట్టి పార్టీ గెలుస్తారో నెక్స్ట్ ఆ మంత్ గేమ్స్ ఆడిపిస్తారు కదా, first prize, second prize, third prize kitty party గెలిచిన వాళ్ళే ఆ డబ్బులు అయితే ఇవ్వాలన్నమాట. సో ఈ మంత్ అయితే నేనే కదా కిట్టి పార్టీ ఇస్తున్నాను, నేనే ఇచ్చాను అనమాట డబ్బులు. ఇంకా అందరికీ గేమ్ అంతా అయిపోయిన తర్వాత ఇదిగోండి టీ నాస్తా అయితే పెట్టేశాను అందరికీ. అందరూ కూడా బాగా చేసామన్నారు. ఇదేనండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you.